ఓం శ్రీ మాత్రే నమః. రాబోయే 10 రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలోకి ఒక స్త్రీ రాబోతోంది. ఆగస్టు నెల మొదలు వీరు రాజులాగా మారబోతున్నారు. మిమ్మల్ని చీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. మీ జీవితంలో మీరు ఊహించని మార్పులు అయితే ఎన్నో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు వృషభ రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం అనేది వీరికి కలగబోతుంది, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ వృషభ రాశి వారి గురించి వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, ఆగస్టు నెల మొదలుకొని ఒక స్త్రీ కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. కృతిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. వృషభం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. వృషభం అనగా ఎద్దు. ఈ రాశి వారికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి రాశి చక్రంలో రెండవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కనుక స్థిరంగా ఉండడం, ఆనందంగా ఉండడం, వాత్సల్యము కలిగి ఉండడం, దృఢత్వం కలిగి ఉండడం, అచంచల విశ్వాసం కలిగి ఉండడం ఈ రాశి వారికి మూల సూత్రాలు. వృషభ రాశి వారు దయా, దానగుణము, క్షమాగుణము కలవారుగా ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసించి మంచి ఫలితాలు పొందుతారు. వీరి మీద విశ్వాసం ఉంచి మనం ఆధారపడవచ్చు. వీరు తమకు నచ్చిన వారు అపరాధం చేసినప్పటికీ క్షమించే గుణం కలవారుగా ఉంటారు. ఈ రాశి వారి యొక్క అభిప్రాయాలు మార్చడం ఎవరికీ కూడా సాధ్యం కాదు. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి సమయం వీరి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి పూర్తి మార్పులు అయితే చూస్తారు. పట్టు వదలకుండా పనిచేసి అనుకున్నది సాధిస్తారు. కొన్ని పరిస్థితులు మనో విచారాన్ని కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా చదవడం వలన చాలా చక్కటి మంచి ఫలితాలు కలుగుతాయి.
మంచి కాలం కనబడుతోంది. పనులలో విజయం ఉంటుంది. లక్ష్యాలు నెరవేరుతాయి. దీర్ఘకాలిక ప్రయోజనాలు గత ప్రణాళికలు కార్యరూపం దాలుస్తాయి. కృషికి తగిన ఫలితం మీకు లభిస్తుంది. ఉద్యోగంలో శ్రేయస్సు, గుర్తింపు పెరుగుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ధన యోగం అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడులు, స్థిరాస్తుల వృద్ధి, తండ్రి తరపు బంధువుల నుండి కూడా మీకు మేలు జరుగుతుంది. వ్యాపారంలో ప్రణాళికతో ఇబ్బందులు అధిగమిస్తారు. శని బలం సంపూర్ణంగా ఉంటుంది. శ్రీ మహాలక్ష్మి ధ్యానం మీకు చాలా అద్భుతమైన శుభప్రదమైన మార్పులు అయితే తెస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం మీరు కోరుకునేది ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది వాతావరణం మీకు కనిపిస్తుంది. మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో పూర్తిగా చూస్తారనే చెప్పాలి. ఈ వృషభ రాశి వారికి ఆర్థిక పరంగా ఈ సమయం చాలా అద్భుతమైన ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. రాహు అనుగ్రహంతో ఆర్థికపరమైన విషయాల్లో కష్టానికి తగ్గ ఫలితాలు రానున్నాయి. అంతేకాదు, గురుడు మిథునంలోకి ప్రవేశించిన తర్వాత మీకు ఆకస్మిక లాభాలు కూడా పెరిగే అవకాశం ఉంటుందండి. బుధుడి ప్రభావంతో కూడా మీరు డబ్బును కూడా ఆదా చేసుకోవచ్చు. ఈ రాశి వారికి వివాహ జీవితం చూసుకున్నట్లయితే వీరి వైవాహిక జీవితంలో వీరు గురుడి అనుగ్రహంతో చాలా జీవితంలో సంతోషంగా ఉంటారు. మీ ప్రేమ జీవితం కూడా చాలా బాగుంటుంది. మీ ప్రేమ పెళ్లి వరకు కూడా వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది ప్రేమికులకు మెరుగైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుందండి. మీరు ప్రేమ వివాహాలు చేసుకునేందుకు పరిస్థితులు అనుకూలిస్తాయి. మరొక వైపు కేతువు 4వ స్థానంలో, శనిదేవుడు 10వ స్థానం నుండి సంచారం చేయడం కారణంగా ఈ రాశి వారికి ప్రేమ జీవితంలో ఎటువంటి సమస్యలు కూడా రావు. అయితే మీరు ప్రేమ పట్ల అంకిత భావంతో ఉంటే మేలు జరుగుతుంది. ఆరోగ్యపరంగా వృషభ రాశి వారికి కొంచెం మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక సమస్యల నుండి పూర్తి ఉపశమనం పొందుతారు. మీ జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఈ కాలంలో కొన్ని రాజయోగాలు కూడా ఏర్పడతాయి. వీటి ప్రభావంతో మీరు ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందుతారు. 2025 గురుడు మిథున రాశిలోకి ప్రవేశించడంతో వృషభ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కాలంలో గురుడి ప్రత్యేక అనుగ్రహం కారణంగా మీకున్నటువంటి అడ్డంకులు అయితే అన్నీ తొలగిపోతాయి. మీరు అనేక రంగాల్లో సానుకూల ఫలితాలు పొందుతారు. మీరు విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపార పరంగా చాలా సానుకూలమైన వాతావరణం ఉంటుందండి ఈ ఏడాది. ఈ రాశి వారికి, వృషభ రాశి వారికి మంచి ఫలితాలు, మీ వ్యాపారం కూడా పుంజుకుంటుంది. శనిదేవుడు 10వ స్థానంలోకి మారడంతో మీ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే రావచ్చు. మీరు మంచి లాభాలు పొందే మాసంగా చెప్పవచ్చు. ఈ ఏడాది విద్యారంగంలో కూడా అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో విద్యార్థులు విద్యలో చక్కగా రాణిస్తారు. గురుడు ఈ రాశి నుండి 2వ స్థానంలోకి వెళ్ళడం ద్వారా సానుకూల శక్తి స్థాయిని మరింత పెంచుకోవచ్చు. విద్యాపరంగా మీ చుట్టూ ఉన్న వాతావరణం మరింతగా మెరుగ్గా ఉండవచ్చు. కుటుంబ సభ్యులు కూడా మిమ్మల్ని చదువులో ప్రోత్సహిస్తూ ఉంటారు. ఈ కాలంలో మీరు పరీక్షల్లో కూడా మంచి మార్కులు అయితే సాధిస్తారని చెప్పడంలో సందేహం లేదండి. చూశారు కదండి, ఈ వృషభ రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా ఏ విధంగా ఉండబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. వృషభ రాశి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే వీరు సాధారణంగా సహనం అనేది ఎప్పటికీ కోల్పోరు. అయితే ఈ రాశి వారి కోపం ఎంత త్వరగా వస్తుందో వచ్చిన కోపం తగ్గడం కూడా చాలా కష్టం. ఈ రాశి వారు దృఢమైన నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా మొండితనం పట్టుదలగా మారుతుంది. దీని వలన నష్టం చేకూరుతుంది. కాబట్టి మొండి పట్టుదలను మీరు విడవాలి. ఈ రాశి వారు ప్రేమకు లొంగిపోతారు. వీరు ప్రేమలో చిక్కుకున్నారంటే ఎదుటి వ్యక్తి చేతిలో కీలుబొమ్మగా మారుతారు. ఎంతటి కార్యములైనా సరే సులభంగా చేస్తారు. అయితే వీరు పొగడ్తలకు అసలు లొంగరు. వృషభ రాశి వారు తమకు అప్పచెప్పిన పనిని సవ్యంగా చేయడమే కాకుండా ఇతరుల చేత చాకచక్యంగా పని చేయించుకునే నేర్పరితనం కలవారిగా కూడా ఉంటారు. ఇక ధన సంపాదన విషయంలో వీరు చాలా అదృష్టవంతులుగా చెప్పాలి. అయితే వీరికి విలాసాల కొరకు డబ్బు వృధాగా ఖర్చు చేసే బుద్ధి ఉంటుంది. వీరి జాతకాన్ని పరిశీలిస్తే పెద్ద వ్యాపారంలో కానీ సర్క్యులేషన్లో కానీ నష్టపోయే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశివారు సాంఘిక కార్యక్రమాల్లో బాగా రాణిస్తారు. ఫోటోగ్రఫీ, చిత్రలేఖనం, ప్రసిద్ధ వ్యక్తుల ఫోటోలు సేకరించుట, నాణాలను సేకరించుట వంటి వాటిపైన చాలా ఆసక్తిని వీరు కలిగి ఉంటారు. వస్త్రములు, సుగంధ ద్రవ్యములు, సంగీత పరికరాల వ్యాపారాలు యందు వీరు బాగా రాణిస్తారు. ఈ రాశి వారికి చక్కటి శారీరక నిర్మాణం, మంచి ప్రాణశక్తి ఉంటాయి. మిగిలిన రాశుల కంటే కూడా చక్కటి ఆరోగ్యాన్ని వీరు కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు ఏదైనా సరే కార్యక్రమం నందు నిమగ్నమై ఉన్నప్పుడు ఆహారం, నిద్ర యందు శ్రద్ధ చూపకపోవడం చేత వీరి ఆరోగ్యం క్రమంగా క్షీణిస్తుంది. ఈ రాశి వారి ఊపిరితిత్తులు, శ్వాస సంబంధిత వ్యాధులకు సంబంధించి వివిధ వ్యాధులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రాశి వారికి అదృష్టపు రంగు తెలుపు, అదృష్ట సంఖ్య 6, అదృష్టవారం శుక్రవారం. వీరికి మధ్య వయసు నుండి జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. వీరు కోరుకునే జీవితాన్ని చూస్తారు. అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఉన్నాయి. మంచి ధన సంపాదన, స్వగృహం నిర్మించుకోవడం జరుగుతుంది. ఈ రాశి వారు చాలా వరకు కూడా ఇతరుల మాటలు లక్ష్య పెట్టారు. వయసులో వీరు శ్రమ పడిన కారణంగా వీరు చాలా ఇబ్బందులు అనేవి కూడా ఎదుర్కొంటూ ఉంటారు. చూసారు కదండి, వృషభ రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే
తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.